హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? లైనింగ్ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఈజీగా ఎలా వేయాలో చూడండి. లైనింగ్ క్లాత్ పై మెజర్మెంట్స్ డ్రా చేసుకున్న తర్వాత నెక్ డౌన్ కట్ చేయకుండా డ్రా చేసుకున్న లైన్ మీద పైపింగ్ థ్రెడ్ పెట్టి చూపిస్తున్న విధంగా రౌండ్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ వేసేటప్పుడు సింగిల్ పాదం యూజ్ చేస్తే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ పెట్టి పైపింగ్ వేసుకున్న స్టిచ్ మీదే ఇంకొక స్టిచ్ పడేలాగా రౌండ్ మొత్తం స్టిచ్ చేసుకొని మనం వేసుకున్న స్టిచ్కి పావు ఇంచ్ గ్యాప్తో మిడిల్లో ఉన్న వేస్ట్ క్లాత్ మొత్తం కట్ చేసి చూపిస్తున్న విధంగా కటింగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు క్లాత్ రివర్స్ చేసి పైపింగ్ దగ్గరకు ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. బుటిక్ స్టైల్లో ఫినిషింగ్ నీట్గా కనిపించే థ్రెడ్ పైపింగ్ బిగినర్స్ కూడా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.